ఈ ఎలక్షన్ తోటి కాంగ్రెస్ పార్టీకి కర్రు కాల్చి వాత పెట్టేటువంటి సమయం కోసం ఈ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారమ్మా.
naveen yadav గారు గనక వస్తే ఎలాంటి మార్పులు ఉంటాయి, ఎలాంటి అభివృద్ధి ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
naveen yadav గారు వస్తే మేడం చాలా మేడం. ఎందుకన్నా ఇప్పుడు ఇన్ని గత పదేళ్ళ నుంచి బీఆర్ఎస్ పాలన చేసినా ఏ ఏ అభివృద్ధి చెందలేదు. పదేళ్ళ బీఆర్ఎస్ పాలన అభివృద్ధి చెందలేదు మేడం.
కృష్ణం గారు, ఇప్పుడు దగ్గరలో ఉప ఎన్నికలు రాబోతున్నాయి, ఇంకో ప పది పదిహేను రోజులు ఉన్నాయి. సో దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఎవరు గెలిస్తే బాగుంటుందని మీకు అనిపిస్తుంది?
నేను నా కాంగ్రెస్ అభ్యర్థి naveen yadav గారు గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నాం మేడం.
కారణం?
కారణం ఏంటంటే ఆయన కొన్ని సామాజిక కార్యక్రమాలు కూడా బాగా చేస్తుంటారు.
ఉమ్.
మొన్న లేటెస్ట్గా చూడండి, ఈ మధ్యలో మహిళలకు శ్రీమంతులను చేయడం కానీ, ఆడపడుచులకు శ్రీమంతులు చేయడం కానీ, కొంచెం చిన్నపిల్లలకు అన్నప్రాసనం చేయడం కానీ, ఇలాంటి కొన్ని మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పబ్లిక్లో naveen yadav మంచి ఆదరణ ఉంది మేడం. సో naveen yadav గారు వస్తే కొంచెం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీ కొంచెం అభివృద్ధి చెందుతుందని మా ఆలోచన.
ఓకే, ఇప్పుడు మూడు పార్టీలు ఉన్నాయి, bjp, బీఆర్ఎస్, కాంగ్రెస్. మూడు పార్టీల్లోనూ ముగ్గురు చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నారు ఈ ఉప ఎన్నికల్లో ఎలాగైనా మేము గెలవాలి, ఎందుకంటే త్వరలోనే మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి అందులో కొంచెం మనకి ధైర్యం వస్తుంది అనేసి. సో మరి వాళ్ళు కూడా గట్టిగా ప్రయత్నిస్తున్నారు కదా, మరి వాళ్ళని దాటుకొని naveen yadav గారు రాగలుగుతారా?
రాగలుగుతారు మేడం, దాంట్లో సందేహమే లేదు మేడం. naveen yadav గారు డెఫినెట్గా విన్ అవుతారు మేడం. ఇది అందరి ఆలోచన. ఇక ఆయన చేసే మంచి పనులు ఆయన విజయానికి పునాది మేడం, అవన్నీ ఉంటాయి. naveen yadav గారు తప్పక గెలుస్తారు మేడం. నూటికి నూరు శాతం naveen yadav గారు గెలుస్తారని అనుకుంటున్నాం మేడం.
naveen yadav గారు గనక వస్తే ఎలాంటి మార్పులు ఉంటాయి, ఎలాంటి అభివృద్ధి ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
naveen yadav గారు వస్తే మేడం కోర్టులో చాలా మేడం. ఎందుకన్నా ఇప్పుడు ఇన్ని గత పదేళ్ళ నుంచి బీఆర్ఎస్ పాలన చేసినా ఏ ఏ అభివృద్ధి చెందలేదు. పదేళ్ళ బీఆర్ఎస్ పాలన అభివృద్ధి చెందలేదు. naveen yadav గారు వస్తే కొంచెం అభివృద్ధి చెందుతుందని మేము అనుకుంటున్నాం మేడం. అన్ని విధాలు, అన్ని రకాలుగా రోడ్లు కానీ, రోడ్లు కానీ, సివరేజ్ కానీ, ఏమైనా కానీ అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతాయని మేము అనుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు అలాంటి అభివృద్ధి బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ చేయలేదు చెయ్యలేదు అనుకుంటున్నారా?
మీరు చూస్తున్నారుగా మేడం, ఇప్పుడు గత పదేళ్లలో ఎక్కడ చేసిన దాఖలాలు లేవు మేడం. ఎక్కడ మీరు సపోర్ట్ ఎక్కడ చిన్న వీధుల్లో కానీ మెయిన్ రోడ్లో కానీ అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు మేడం. మీరు చూడండి మేడం, రోడ్లు కూడా ఇన్ని సంవత్సరాల నుంచి ఏక వీధుల్లో కానీ మెయిన్ రోడ్లో కానీ గత బీఆర్ఎస్ పాలనలో ఒక్క రోడ్డు పడిన దాఖలాలు లేవు మేడం. కనీసం రేషన్ కార్డులు కానీ రేషన్ కార్డు వచ్చిన దాఖలాలు లేవు మేడం. పదేళ్ల పాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా వచ్చిన దాఖలాలు లేవు. అదే కాంగ్రెస్ గవర్నమెంట్లో రెండేళ్లలో నాలుగు లక్షల రేషన్ కార్డులు వచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది మేడం.
చా ఇప్పుడే కాదు మేడం, రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా రేషన్ కార్డులు ఇచ్చిన ఘనత ఏదైనా ఉంటే కేవలం ఒక్క కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది మేడం. ఇది గత బీఆర్ఎస్ పాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా ఎవరికి రాలేదు మేడం ఇంతవరకు గత పదేళ్లలో.
ఇక్కడ నాగరాజు గారు అలాగే సుభాష్ గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు జరగబోతున్న ఉప ఎన్నికల గురించి వీరు ఏమనుకుంటున్నారు, ఏ నాయకుడు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారో తెలుసుకుందాం. నమస్కారం అండి. సో నాగరాజు గారు, రైట్, ఏమనుకుంటున్నారు ఉప ఎన్నికల గురించి?
జూబ్లీ ఎలక్షన్లో ప్రతి గల్లీలో కూడా మేము అందరం కూడా మాట్లాడుకునేది ఒకటే. ఎందుకంటే కేసీ కేసీఆర్ గత పది సంవత్సరాలు చేసిన పాలన గురించి, ఈ రెండు సంవత్సరాలు జరుగుతున్న విధ్వంసం గురించి ప్రతి ఒక్కడ ఏ హోటల్ కాడ చూస్తున్నా ఎక్కడ కూడా అదే చర్చ జరుగుతుంది. కనుక జూబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరబోతుంది. కేసీఆర్ గారు ఈసారి మరొకసారి ఇక్కడి మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టినట్టు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వద్దు, మాకు కావాల్సింది మరో కేసీఆర్ గారు కావచ్చు. కనుక జూబ్లీ నుంచి మరొకసారి తెలంగాణ మూమెంట్ మరొకసారి స్టార్ట్ కాబోతుంది. కనుక బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా మరొకసారి జెండా జూబ్లీ ఎలక్షన్లో ఎగరేయబోతుంది. మేము గోపీనాథ్ గారి గురించి కూడా, మా గోపీనాథ్ గారు బాగా అటాచ్మెంట్ ఇక్కడ ప్రజలకు కావచ్చు, ఇక్కడ అనునిత్యం ప్రజలలో ఉంటుండనే కనుక ప్రజలకు సత్సంబంధం కలిగిన వ్యక్తి జూ కనుక గోపీనాథ్ గారు ఖచ్చితంగా గోపీనాథ్ గారికి మా ఓటు అని ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా కేటీఆర్ గారు చేసిన గతంలో కేటీఆర్ గారు IT శాఖ మంత్రి ఉన్నప్పుడు అనేక కంపెనీలు హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్ నగరం అద్భుతంగా ముందుకెళ్ళింది. ఇప్పుడు రెండు సంవత్సరాలనే IT కంపెనీలు అన్నీ కూడా వేరే రాష్ట్రాలకు కోల్పోతున్నాయి, ఆంధ్రాకు తరలిపోతున్నాయి, లేకపోతే ఇంకో రాష్ట్రాలకు పోతున్నాయి. తప్ప ఐటీలో ఉద్యోగాలు మొత్తం కూడా సర్వనాశనం చేసింది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి. కనుక మాకు ఒక్కసారి సువర్ణ అవకాశం జూబ్లీ ప్రజలకు వచ్చింది. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి జెండా ఎగిరేసి ఈసారి ఖచ్చితంగా ఎవరు ఎన్ని చెప్పినా, ఎన్ని పలవబలు పెట్టినా, ఎన్ని అది చేసినా కూడా మేము బీఆర్ఎస్ పార్టీకి జెండా ఖచ్చితంగా ఓటేస్తామని చెప్పి ప్రజలు ఇక్కడ చెప్తా ఉన్నారు.
అలాగే ప్రజలకైనా ఇప్పుడు ప్రజలకి సమస్యలు తీర్చే నాయకుడు కావాలి కాబట్టి ఆ పదేళ్లలో అసలు రేషన్ కార్డే రాలేదు అనేసి కొంతమంది ఆ థాట్ తీసుకొస్తున్నారు. దాని గురించి మీరు ఏం మాట్లాడతారు?
అంతా తప్పు. కాంగ్రెస్ పార్టీ అంటేనే అబద్ధాలు, నాలుగు వందల ఇరవై అబద్ధాలు చెప్పి ఇలా ఓట్లు దండుకొని అధికారానికి వచ్చింది. ఇలా ఆరు లక్షల రేషన్ కార్డులు ఇచ్చి ప్రచార ఇలా ఆరు మేము ప్రచారం చెప్పుకోలేదు. కేసీఆర్ గారు అనేక పనులు చేసిండు కానీ చెప్పుకోలేకపోయారు. కానీ ఇలా అబద్ధాలు చెప్తూ పదే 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 అబద్ధాలు చెప్తూ ఓట్లు దండుకున్నారు. ఇలా ఏ ప్రజల దగ్గరికి అయినా కూడా అరే మీరు మోసం చేసిర్రు, ఆరు గ్యారెంటీల పేరు మీద నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఇలా మమ్మల్ని మోసం చేసి మా ఓట్లు దండుకున్నారు, మళ్ళీ ఇదే ప్రయత్నం బోగస్ ప్రయత్నం చేయబోతున్నారు. ఇక నమ్మరు ప్రజలు, ఎందుకంటే ఇప్పటికే నమ్మి మోసపోయినాం కనుక ఈసారి నమ్మేది లేదు. ఖచ్చితంగా ఏది ఎన్ని చెప్పినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా, కేసీఆర్ మీద ఎన్ని రూమర్స్ పుట్టించినా ఈసారి కేసీఆర్ గారికే ఓటు ఖచ్చితంగా. ఇక్కడ ప్రజలు కూడా కేసీఆర్ గారు వింటూ ఉంటారు అని చెప్పి చెప్తున్నారు. మేము కూడా ఇప్పుడు వారం పది రోజుల నుంచి ఇక్కడనే మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున స్వచ్ఛందంగా పనిచేస్తూ ఉన్నాం వచ్చి, ఎందుకంటే స్వచ్ఛందంగా పనిచేస్తూ ఉన్నాం కనుక ఎక్కడికైనా కూడా ఈ వేరే ఊరు ప్రాంతాలలో ఓట్లు పడలేదు కానీ మేము బ్రహ్మాండంగా కేసీఆర్ని కడుపులో పెట్టుకున్నాం, కేసీఆర్కే ఓటేసినాం అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. కనుక మీ స్వచ్ఛందంగా ఇలా మరొకసారి కేసీఆర్ గారు బలపడితేనే రానున్న కాలంలో బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంటేనే మరొకసారి ఇక్కడ జెండా ఎగరబోతుంది. కాబట్టి ఖచ్చితంగా మేమందరం కూడా బీఆర్ఎస్ పక్షాన ఉన్నామని చెప్పి ప్రజలు అంటున్నారు, మేము అంటున్నాం. ఏ హోటల్ కాడికైనా, ఏ టీ స్టాల్ కాడికైనా, లేకపోతే ఇంకొకడ కూర్చున్నా కూడా కేసీఆర్ గారిని మరొకసారి తెచ్చుకోవాలనుకున్నారు. సునీతమ్మ గారికే అమూల్యమైన ఓటేసి గెలిపిస్తామని అంటారు.
ఓకే, ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఇదంతా హడావిడి ఉంటుంది. ఎన్నికల తర్వాత మళ్ళీ ఏ నాయకుడైనా సరే ప్రజల్లోకి రాడు, ప్రజల సమస్యలు తెలుసుకోడు, అలాగే పరిష్కరించరు అనేసి ఒక అపవాదు బీఆర్ఎస్ అనే కాదు ప్రతి ఒక్క రాజకీయ నాయకుని పైన ఉంది. సో ఇలాంటి అపవాదుని ఆ నిర్మూలించే నాయకుడు ఎవరు అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ కేటీఆర్ గారే. ఇవాళ రెండు సంవత్సరాల అధికారంకు దూరమైనా కూడా హైదరాబాద్ ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూడా కేటీఆర్ గారు ముందట ఉంటున్నారు. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేతో పాటు అదేవిధంగా ఉన్న కేటీఆర్ గారు అనునిత్యం రాత్రి పన్నెండింటికి సమస్య వస్తే ఆ సమస్యలో బీఆర్ఎస్ పార్టీ ముందుండి కొట్లాడుతుంది. కనుక ఇప్పుడు రానున్న కాలం అంతా కూడా గొడ్డు కాలం, ఇంకా ఇబ్బంది పెడతారు. ఇది ఎలక్షన్ల కోసం లేనిపోని చెప్తున్నారు కనుక అప్పుడు ఖచ్చితంగా కేటీఆర్ ఉంటారు. హైదరాబాద్ విషయంలో ఇల్లు కూలగొట్టినప్పుడు కేటీఆర్ గారే ఉన్నారు. ఇలా భూములను తీసుకున్నప్పుడు ఆ విషయంలో కేటీఆర్ గారే ఉన్నారు. ప్రజలకు సమస్య వచ్చినప్పుడల్లా కూడా మున్సిపల్ మీద ఫైట్ చేసింది ఇలా కేసీఆర్ కేటీఆర్ గారు. కనుక కేటీఆర్ గారే హైదరాబాద్ ప్రజలకు శ్రీరామ రక్ష. ఖచ్చితంగా కేటీఆర్ గారు నాయకుడు ఉండాలి. కాబట్టి ఇలా ఇంకా మనం ఇలా సునీతమ్మని ఓటేసి గెలిపిస్తే ఇంకా మాకు బలం చేకూరుతుంది. ఖచ్చితంగా అన్నకు తో తోడుగా వాళ్ళు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకే కేటీఆర్ గారే ఉంటారు అండగా. ఇప్పటి వరకు కేటీఆర్ గారే ఇలా హైదరాబాద్ ప్రజలకు ఎప్పుడూ అండగా ఉంటూ ఉన్నారు.
ఓకే అండి, thank you. ఇక సుభాష్ గారు మీరు చెప్పండి.
జూబ్లీహిల్స్ ఎలక్షను ఇది కేవలం ఒక జూబ్లీహిల్స్ ఎలక్షనే కాకుండా రాష్ట్ర ఎలక్షన్గా భావిస్తున్నటువంటి ప్రజలు కూడా ఏంటంటే గొప్ప నాయకుడిని కోల్పోయినాము. అసలు ఈ దుర్మార్గపు పాలన, అబద్ధాల పునాదుల మీద ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి నమ్మినాము మేము. ప్రజలందరం కూడా ఒకసారి నమ్ముదామని నమ్మినాము. నమ్మిన దానికి ఈ ప్రజలను నట్టేట ముంచి ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టంలాగా ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టంలాగా మారుస్తున్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఇలా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు దెబ్బతిన్నాయి. పట్టబగలే పట్టబగలే మర్డర్లు, హత్యలు, మానభంగాలు, ఆడపిల్లల మీద అగత్యాలు ఇవన్నీ జరుగుతున్నటువంటి సందర్భం ఇలా రాష్ట్ర ప్రజలందరూ కూడా, హైదరాబాద్ ప్రజలందరూ కూడా, జూబ్లీ జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈ యొక్క జూబ్లీహిల్స్ ఎలక్షన్ తోటి జూబ్లీ ఎలక్షన్ జూబ్లీహిల్స్ ఎలక్షన్ జైత్రయాత్రను రాష్ట్ర జైత్రయాత్రగా తీసుకుపోయి ఇలా ఈ రాష్ట్రంలో రాబోయే కాలంలో పెద్ద ఎత్తున మళ్ళీ ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష కేసీఆర్ తప్ప లేకుంటే ఎవరితోటి కాదనేటువంటిది ప్రజల మాట వింటా ఉన్నాము. ప్రజల దగ్గరికి ఓటు కోసం ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలు బ్రహ్మరథం పడుతుండ్రు. ఈ దుర్మార్గపు పాలనకు ఈ దుర్మార్గపు ఈ దుర్మార్గపు పాలనకు అంతం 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 అంతమయ్యే రోజు దగ్గర పడ్డది కాబట్టి పదకొండు తారీఖు నాడు బ్రహ్మాండంగా కేసీఆర్ కారు గుర్తు పైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తామని ఏ ఇంటికైనా, ఏ తల్లిని అడిగినా, ఏ అయ్యని అడిగినా, ఏ అవ్వని అడిగినా గంట పదంగా తెలియజేస్తా ఉన్నారు.
ఓకే.
సో ఇప్పుడు మాగంటి సునీత గారు కనుక గెలిస్తే ఎలాంటి మార్పు ఉంటుంది, ప్రజల్లో ఎలాంటి అభివృద్ధి, మనకి సమాజం కూడా ఎలాంటి అభివృద్ధి చెందుతుందని మీరు అనుకుంటున్నారు?
గతంలో ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారు చాలా మందితోటి అటాచ్మెంట్ ఉండి ఈ ప్రాంతానికి, జూబ్లీ హిల్స్ ప్రాంతానికి అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులు IT minister గారు, గతంలో ఉన్నటువంటి కేటీఆర్ గారు ఈ యొక్క ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేయడం కోసము సునీతమ్మ, అదేవిధంగా గోపీనాథ్ గారి యొక్క అండదండలతోటి ఇక్కడ ఈ రాష్ట్ర ఈ యొక్క జూబ్లీహిల్స్ను అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా సునీతమ్మ కూడా గెలిస్తే గౌరవనీయులు కేటీఆర్ గారి సహకారంతో IT రంగంలో కానీ, అదేవిధంగా యువకులకు కానీ, విద్యార్థులకు కానీ అనేకమైనటువంటి ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగాలు కల్పిస్తూ ఈ ప్రాంతానికి అభివృద్ధికి తోడ్పడేటువంటి పరిస్థితి ఇక్కడ ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. రాబోయే కాలంలో రేపు యువతమంతా యువతరం అంతా కూడా కేటీఆర్ గారి నాయకత్వాన్ని, యువకు యువకుడు మంచి గొప్ప నాయకుడు, మంచి దూరదృష్టి ఉన్నటువంటి నాయకుడు, ఇలా ఈ రాష్ట్రమే కాదు, ఇలా దేశమే కాదు, కేటీఆర్ అంటే ఒక వరల్డ్ లీడర్గా ఇలా పేరు పొందినటువంటి గొప్ప నాయకుడు కేటీఆర్. వారి నాయకత్వాన్ని బలపరుస్తా ఉన్నారు. ఇలా ఈ జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా కేటీఆర్ గారి నాయకత్వాన్ని, కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తా ఉన్నారు. తప్పకుండా ఈ ప్రాంతం అంతా కూడా, జూబ్లీహిల్స్ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి జరగాలంటే మళ్ళొకసారి కేసీఆర్ వస్తేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఈ యొక్క హైదరాబాద్కు కూడా అభివృద్ధి జరగాలంటే IT రంగాన్ని కూడా ఆకాశానికి తీసుకుపోయినటువంటి కేటీఆర్ గారి నాయకత్వంలో ఈ యొక్క హైదరాబాద్ అభివృద్ధి చెందుతున్నదే ప్రజల నమ్మకం, యువకుల నమ్మకంగా భావిస్తూ ఉన్నారు.
ఓకే, ఇప్పుడు ప్రతి పార్టీ నాయకులు ప్రతి పార్టీ నుంచి బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు, గట్టిగా ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే ఈ ఉప ఎన్నికే మళ్ళీ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఎంతో కొంత మనకి ఫలితాన్ని చూపిస్తుంది అనేసి. సో ఈ ప్రయత్నాలన్నింటిని కూడా దాటుకొని, వీళ్ళందరినీ దాటుకొని మాగంటి సునీత గారే గెలుస్తారు అన్న నమ్మకం మీకు ఎందుకుంది?
ఇక్కడ ఏంటంటే అమ్మా, ఇక్కడ మాగంటి సునీత, ఇక్కడ naveen yadav కాదు, ఇక్కడ కేసీఆర్ గారికి ఇలా కాంగ్రెస్ పార్టీకి తలపడుతున్నటువంటి ఎలక్షను.
బీఆర్ఎస్.
ఈ ఎలక్షను ఈ రాష్ట్ర భవిష్యత్తు తలరాతను మార్చేటువంటి ఎలక్షన్. ఈ యొక్క రాష్ట్ర తలరాతను మార్చే ఎలక్షన్ భవిష్యత్తులో కార్పొరేట్ ఎలక్షన్స్ కావచ్చు, అదేవిధంగా జనరల్ ఎలక్షన్స్ కావచ్చు, ఇది దిక్సూచిలాగా ఇది రేపు జరగబోయేటువంటి రాష్ట్ర ఎలక్షన్కు ఇది ఒక దిక్సూచిలాగా ఇలా ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఒక జూబ్లీ ఎలక్షన్, జూబ్లీ హిల్స్ ఎలక్షనే కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించే ఎలక్షన్ కాబట్టి తప్పకుండా ఈ రాష్ట్రానికి ఈ రేవంత్ రెడ్డి దుర్మార్గపు పాలన పోవాలంటే, భవిష్యత్తులో కేసీఆర్ గారు రావాలంటే, వారికి బలాన్ని మనం హిమ్మత్ ఇవ్వాలంటే ఈ యొక్క జూబ్లీ హిల్స్ ఎలక్షన్ గెలవాల్సిందే అని ప్రజలు గంటాపదంగా తెలియజేయడం జరుగుతూ ఉంది.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ కొన్ని కొన్ని ప్రయోజన పథకాలని అమలు చేస్తూ వస్తుంది, అయినా కూడా మీకు అసంతృప్తి ఎందుకని?
ఇలా కాంగ్రెస్ ప్రభుత్వము ఆరు గ్యారెంటీలు చార్ సౌ బీస్ హామీలతోటి ముందుకొచ్చి రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర ప్రజలకు నట్టేట ముంచి నడ్డి విరి నడ్డి విరగొట్టింది. ఇలా విద్యార్థినులకు స్కూటీలు ఇస్తాన్నాడు, స్కూటీలు ఇవ్వలేదు. ఇలా ముసలి వాళ్లకు, ముసలి తల్లులకు కేసీఆర్ గారు రెండు వేలు ఇస్తేనే నాలుగు వేలు ఇస్తాన్నాడు, ఇది వరకు నాలుగు వేలు దిక్కులేదు. హ్యాండిక్యాప్డ్ వికలాంగులకు నాలుగు వేలు కేసీఆర్ ఇస్తే నేను ఆరు వేలు ఇస్తాన్నాడు, ఇప్పటి వరకు కూడా ఆరు వేలు ఎక్కడ కూడా ఇవ్వలేదు. ఇలా అనేకమైనటువంటి ఆడబిడ్డలకు ఇలా కేసీఆర్ గారి ప్రభుత్వంలో మేనమామలాగా మేనమామలాగా ఒక లక్ష రూపాయలు ఆడబిడ్డ పెళ్ళైతే ఒక తల్లిదండ్రులకు ఒక ఆడబిడ్డ భారంగా ఉంటుందని గ్రహించినటువంటి కేసీఆర్ గారు ఆనాడు కళ్యాణ లక్ష్మి పేరు మీద, షాదీ ముబారక్ పేరు మీద లక్ష రూపాయలు ఇస్తే నేను లక్ష, కేసీఆర్ లక్ష ఇస్తే నేను లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తున్నటువంటి బట్టబాజీ మాటలు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి మాటలు ఎక్కడ విని అని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇలా ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. దయచేసి ఇప్పటికీ ఈ ఎలక్షన్ తోటి కాంగ్రెస్ పార్టీకి కర్రు కాల్చి వాత పెట్టేటువంటి సమయం కోసం ఈ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారమ్మా.